హాయ్ అండి, ఇవాళ vlog అయితే నేను గోంగూర పచ్చడి ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తాను. ఇంకా అలాగే కొన్ని ఎమోషన్స్ అయితే మీతో పంచుకుంటానండి. గోంగూర పచ్చడి నాకు తెలిసి అందరికీ ఇష్టమయ్యి ఉంటుంది. ఇంకా గోంగూర పచ్చడి మా అత్తయ్య గారికి కూడా చాలా ఇష్టం అండి, నాకు చాలా ఇష్టం. నాతో పాటు మా అత్తయ్య గారు కూడా ఈ గోంగూర పచ్చడి చేశానంటే మా అత్తయ్య గారు గుర్తొస్తారండి. ఇంకా ఎప్పుడు చేయమనివారు గోంగూర పచ్చడి అయిపోగానే. ఫస్ట్ అయితే video లైక్ చేసేయండి. video లైక్ చేస్తే మరి కొంతమందికి సజెస్ట్ అవుతుంది కదా. ప్లీజ్ video లైక్ చేసేయండి. లైక్ చేసి video చూడండి చివరి వరకు. video నచ్చితే ఒక comment చేయండి, అలాగే ఛానల్ subscribe చేసుకోండి.
బాగున్నారా? ఇప్పుడు గోంగూర పచ్చడి చేద్దామని ఇవాళ చూపిస్తాను.
ఇంకా హాయ్ అందరికీ, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇంకా మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Shashi and Shashi vlogs.
గోంగూర అయితే
నా పేరైతే పూర్తి పేరు శశి కమల అండి, ఎన్ శశి కమల.
చాలా ఇష్టం మాకు.
ఇంకా నా పేరుతోనే నా ఛానల్ పేరు పెట్టుకున్నాను. ఇది మా అమ్మాయి సెలక్షన్ అండి.
వాష్
నా పేరుతోనే పెట్టుకునేలాగా మా మా అమ్మాయి పెట్టింది ఇలా ఛానల్ పేరు.
వారం పది రోజులు ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుని.
దానికి నేను చాలా ఆనందపడతాను. నా బంగారు తల్లి నా పాప అయితే నాకు అన్ని విషయాల్లో సహాయం చేస్తుందండి.
హాయ్ అండి, ఇవాళ గోంగూర పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నాను.
నాకు అన్ని ఆలోచనలు ఇస్తూ నిన్ను.
అయితే
ఇంకా టాపిక్లోకి వస్తే ఇంకా పచ్చడి అండి, గోంగూర పచ్చడి మన తెలుగువారి ఫేవరెట్ ఫుడ్ అని నేను చెప్తానండి.
నాకు తెలిసి
అటు ఆం తెలంగాణ అయినా ఇటు మా ఆంధ్ర అయినా ఎవరికైనా ఫేవరెట్ పచ్చడి గోంగూర పచ్చడి.
పదిహేను
మీరేమంటారు? ఇంకా మా అత్తయ్య గారికి అయితే చాలా ఇష్టం అండి. మా అత్తయ్య గారికి అంటే చాలా ఇష్టం అండి ఈ పచ్చడి అయితే.
కొంచెం జీలకర్ర, మినప్పప్పు,
ఇంకా ఒకసారి చేశాను, చేసి ఇచ్చాను.
ధనియాలు,
ఇంకా అప్పటి నుంచి అమ్మ గోంగూర పచ్చడి చాలా బాగుందమ్మా చేసి అమ్మని పచ్చడి అయిపోగానే కాల్ వచ్చింది నాకైతే.
ప్రాసెస్
మా అత్తయ్య గారికి చెప్పేసేవారు గోంగూర పచ్చడి చేసేమ్మంటుందని మా మా వారైతే వచ్చి చెప్పేవారు. ఇంకా మళ్ళీ చేసేదాన్నండి. ఇంకా ఇక్కడైతే నాలుగు కట్టలు తీసుకున్నానండి గోంగూర కట్టలు. ఇంకా పది రూపాయలకి రెండు ఇచ్చారు. చాలా పిరుగు కదా, ఏం చేస్తాం మరి, ఆకుకూరలు ఇంకా సరిగ్గా రావట్లేదంట వర్షాల వల్ల. ఇంకా పది రూపాయలకి రెండు కట్టలు ఇచ్చారండి. ఇరవై రూపాయలు తీసుకున్నాను. ఒక కట్ట అయితే ఎక్స్ట్రా ఇచ్చాడు అతను. ఎప్పుడు ఆకుకూరలు కొంటాను. ఇంకా ఐదు కట్టలండి, మామూలు మీడియం సైజే. ఇంకా అవైతే ఒలిసి వాష్ చేశాను. గోంగూర ఇదేంటంటే మామూలుగా ఒక వారం పది రోజులు ఉంటుందండి. తడి ఉంటుండగా మనం చేసుకోవచ్చు. ఇంకా తడి ఉన్నా పర్వాలేదు, కడిగేసి కొద్దిగా నీళ్ళన్నీ వెళ్ళిపోయేలాగా ఉంచి అప్పుడైతే గోంగూర పచ్చడి చేశానండి. ఇంక ఇలాగైతే చూపించాను కదా, ధనియాలు, మినప్పప్పు, శనగపప్పు అన్నీ ఒక చెంచా వేసి తీసుకున్నానండి. ఇంకా అవైతే ఇలా నూనె రెండు మూడు గరిటలు పడుతుందండి. వేసాను నూనె.
ఇంకా వేసి అవి పోపులన్నీ ఏగిపోయిన తర్వాత అవి కొన్ని తీసి గోంగూర వేసానండి. గోంగూర ఏగనిచ్చి దీనికి ఏంటంటే వెల్లుల్లిపాయలు ఎక్కువ పడతాయండి. అంత వేసుకుంటే మనకు గోంగూర పచ్చడి అంత బాగుంటుంది. అంటే పంటికి తగులుతూ పూర్తి మెత్తగా కాకుండా కొంచెం గారుగారుగా నూరుకోవాలి. ఇంకా రోట్లో దంచుదాం అనుకున్నాను కానీ రోలు మా చిన్నదండి తీసుకున్నాను, ఇంకా అందులో అవ్వలేదు, మిక్సీలోనే వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి, చాలా బాగుంటుంది. మా అత్తయ్య గారికి కూడా అందుకే ఈ పచ్చడి నచ్చేసి ఎప్పుడు చేయమనేవారు. ఇంక ఇందులో స్మాల్ టీ స్పూన్ పసుపు వేసుకున్నానండి. పసుపు ఇంకా అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతులు కూడా వేసాను. పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, వారం పది రోజులు ఉంటుంది. ఇంకా ఇంకా కొద్దిగా ఇందులో ఏంటంటే పల్లీలు కూడా వేసానండి. శనగపలుకులు వేసుకుంటే బాగుంటుంది, పులుపు కదా, ఇంకా పులుపు కంటే బాగుంటాయి పంటికి తగులుతూ, ఇంకా అందుకే వేసాను. ఈసారి ఫస్ట్ టైం వేసానండి పల్లీలు అయితే. ఇలా కొత్త కొత్తగా అప్పుడప్పుడు ట్రై చేస్తుంటానండి నాకు నచ్చినట్టుగా. ఇంకా చిన్నది చింతపండు ఏంటంటే నిమ్మకాయ సైజ్ అంతా, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా అయితే చింతపండు వేసాను. ఎంత గోంగూర పులుపు అయినా చింతపండు పులుపు తగిలితే ఇంకా అది కొంచెం బాగుంటుంది కదా, ఇంకా అందుకే నేను వేసానండి. వేసుకోకపోయినా పర్వాలేదు కానీ బాగుంటుంది టేస్ట్. ఇంకా అందులో చిన్న స్మాల్ సైజు రెండు ఉల్లిపాయలండి దంచేసి వేసుకుంటే. ఇదేంటంటే వారం పది రోజులకే తినేయడానికండి, నిల్వ పచ్చడి కాదు, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే బాగుంటుంది. ఇంకా నేనైతే నెయ్యి వేసానండి, ఇంకా రెండు గరిటలు నెయ్యి వేసాను. అండ్ నెయ్యి వేస్తే బాగుంటుందని నేను వేసాను నెయ్యి. వేయకపోయినా పర్వాలేదండి, మనం పచ్చడి తినేటప్పుడు నెయ్యి వేసుకొని కలుపుకొని తింటాం కదా, ఇంకా అందుకే ఇలాగ ఇందులో కొంచెం నెయ్యి వేసాను. చాలా బాగుందండి కమ్మగా. ఇంకా ఉల్లిపాయలు అలా కొద్దిగా తాలింపులు వేసాను. ఇవి పచ్చిగా వేద్దామని, నూరేటప్పుడు దంచేసి వేస్తే బాగుంటాయి కదా, అలా వేద్దామని ఉంచాను. ఇవైతే ఇలా తాలింపులు వేసాను కొన్ని పాయలు. వెల్లుల్లిపాయలు అయితే ఒక ఐదారు పాయలు తీసుకున్నానండి, మీడియం సైజ్ పాయలు. చాలా బాగుంటాయి వెల్లుల్లిపాయలు ఎక్కువ వేస్తే. ఇంక ఈ పోపులన్నీ ఇలాగ వేపేసాను కదా. ఎండుమిర్చి కూడా మనకి కారంకి సరిపడగా తీసుకోవడమేనండి. మనకి ఎక్కువ కారం కావాలంటే ఎక్కువ తీసుకోవడమే, నా మాకు తక్కువేనండి కారం అయితే ఎక్కువ తీసుకోను, మేమందరం మామూలుగా తింటాం కారం, అందుకే కొంచెం తీసుకున్నాను. ఒక ఇరవై కాయల్లాగా ఉంటాయి. మనకి స్పైసీ కావాలంటే ఎక్కువ కొంచెం ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది. మాకు సరిపోయిందండి ఈ కట్టలకి, నాకు స్పైసీ తక్కువే కాబట్టి.
gongura పచ్చడి అయితే చాలా బాగుందండి టేస్ట్, అది ఒకసారి ట్రై చేయండి. ఇంక ఈ పచ్చడి చేసి చాలా రోజులైంది. ఈ పచ్చడి చేసి ఇంకా మా అత్తయ్య గారు గుర్తొచ్చారండి, ఇంకా అందుకే మీతో కొంచెం Share చేసుకున్నాను, ఏమనుకోవద్దు. ఇంకా రోట్లో దంచాను, అవ్వలేదండి, మిక్సీలో వేసాను, చిన్నది కదా ఇంకా అవ్వలేదు.
ఇదేనండి వాళ్ళ video. video ఎలాగుందో ఒక comment రూపాన నాకు తెలియజేయండి. అందరూ సపోర్ట్ చేస్తూ మంచి కామెంట్స్ పెడుతున్నారండి. అందరికీ మనస్ఫూర్తిగా thank you చెప్పుకుంటున్నానండి. ఇంకా గోంగూర పచ్చడి ఎలాగుందో comment చేయండి. అలాగే మా అత్తయ్య గారికి కూడా తలుచుకున్నాను. ఇప్పుడైతే మా అత్తయ్య గారు లేరండి. ఇంక ఈ పచ్చడి సందర్భంగా ఇలా తలుచుకున్నాను. ఇంకా ఇంక ఈ పచ్చడి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే బాగుంటుందండి ఒక వారం పది రోజులు. ఇంకా ఇదేనండి వాటి video. video నచ్చితే లైక్ చేయండి, ఛానల్ subscribe చేసుకోండి. Thank you, thank you for watching.